Annamalai VRS తీసుకుని రాజకీయాల్లోకి వచ్చిన కమల దళ నాయకుడు. తమిళనాడులో బీజేపీకి ఆయన పెద్ద తురుపు ముక్కగా ప్రచారం సాగింది. బీజేపీ పునాదులు వేసుకోవడంలో అన్నామలై కృషి గురించి చాలా విస్తృత స్థాయి ప్రచారం సాగింది. అన్నామలై కారణంగా తమిళనాడులో బీజేపీ అతిపెద్ద పార్టీ కాబోతోంది అంటూ దేశవ్యాప్తంగా ఆయనకి ఎలివేషన్లు ఇచ్చారు. ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా, నడిచినా తుమ్మినా దగ్గినా ఏం చేసినా అన్నామలై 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 అన్నట్టుగా సోషల్ మీడియాలో ఆయన చుట్టూ విస్తృతమైనటువంటి ప్రచారం సాగింది. కానీ తీరా ఇప్పుడు అనూహ్యంగా ఆ అన్నామలైని బీజేపీ పక్కన పెట్టేసింది. పార్టీ పదవి నుంచి తప్పించేసింది. రాజీనామా సమర్పించాలని ఆదేశించింది. దాంతో తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి అన్నామలై తప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకు? బీజేపీకి ఇంకేముంది, అన్నామలైతోనే మొత్తం రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పే పరిస్థితి వచ్చేస్తుంది అంటూ ఇన్నాళ్ళుగా సాగించినటువంటి ప్రచారం వాస్తవం కాదా? Annamalai BJP బలపడడానికి ఉపయోగపడటం లేదా? తమిళనాడులో పాగా వేయాలని ఆశిస్తున్న బీజేపీ అధిష్టానానికి అన్నామలై అడ్డంకిగా మారారా? ఎందుకని ఆయన పక్కన పెట్టేశారు అంటే ప్రధానమైనటువంటి కారణం అన్నాడీఎంకేతో మరోసారి పొత్తు కోసం బీజేపీ సన్నాహాలు చేసుకుంది. 2021లో కూడా అన్నాడీఎంకేతో కలిసి పోటీ చేసింది. కానీ అధికారం దక్కుతుంది అని ఆశిస్తే తీరా భంగపడింది. డిఎంకే భారీ విజయంతో గద్దెనెక్కింది. ఇప్పుడు మరోసారి 5 ఏళ్ల తర్వాత అన్నాడీఎంకేతో జతకట్టాలని బీజేపీ ఆశిస్తుంది. అయితే అన్నాడీఎంకేతో జతకట్టడానికి అన్నామలై అడ్డంకిగా మారినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే తమిళనాడులో బీజేపీ ఎదగాలంటే ఒంటరిగా పోటీ చేయాలి, ఎవరితోనూ కలిసినా ఎవరితో మిత్రత్వం పెట్టుకున్నా బలపడేందుకు అవకాశం ఉండదు. అటు డిఎంకేకి ఇటు అన్నాడీఎంకేకి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదగడానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయాలి అన్నది అన్నామలై వ్యవహారం. అందుకు తగ్గట్టుగా అన్నామలై తన వ్యవహార శైలిని సాగించారు. రాష్ట్ర రాజకీయాల్లో తన ఒక ప్రధాన నేతగా ఎదిగేందుకు అన్ని సందర్భాలను ఉపయోగించుకున్నారు. కానీ తీరా బీజేపీ అధిష్టానం ఆలోచనలు భిన్నంగా ఉన్నాయి. జాతీయ పార్టీ కావడంతో జాతీయ స్థాయిలో తమ ప్రయోజనాలకు తగ్గట్టుగా ఇప్పుడు తమిళనాడులో తమ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అన్నామలైని అడ్డుగా భావించింది. అందుకే అడ్డు తొలగించుకునే ప్రయత్నం చేస్తుంది. చివరికి అన్నామలై రాజీనామా చేసి పక్కకి తప్పుకోవాల్సి వచ్చింది. ఇదంతా అన్నాడీఎంకేతో పొత్తు కోసం బీజేపీ వేసిన ఎత్తుగడగా స్పష్టమవుతుంది. అన్నాడీఎంకే బీజేపీతో చేతులు కలపాలంటే అన్నామలైని తొలగించాలి అంటూ కండిషన్ పెట్టింది. కారణం కూడా లేకపోలేదు. అన్నాడీఎంకేకి ప్రధానమైనటువంటి బలం ఉన్న కొంగునాడు ప్రాంతం అంటే కోయంబత్తూరు సమీపంలో ఉన్నటువంటి జిల్లాల్లో అదే ప్రాంతానికి చెందినటువంటి అన్నామలై ఒక పెద్ద ఆటంకిగా భావిస్తోంది. దాంతో కొంగునాడు ప్రాంతానికి చెందిన గౌండర్ కులానికి చెందిన అన్నామలైని అడ్డు తొలగిస్తే తప్ప అన్నాడీఎంకే పొత్తుకు సిద్ధం కాకపోవడంతో బీజేపీ నాయకత్వం నిర్ణయం తీసుకుని అన్నామలైని పక్కన పెట్టేసినట్టుగా కనిపిస్తుంది. సరిగ్గా 2018 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో బండి సంజయ్ని కూడా ఇదే రీతిలో బలిపశువు చేసినట్టుగా అప్పట్లో బీజేపీ నేతలంతా భావించారు. బీజేపీ శ్రేణులు చాలామంది బండి సంజయ్ని పదవి నుంచి తొలగించడం మీద పెదవి విరిచారు. ఇప్పుడు తమిళనాడులో అప్పటి బండి సంజయ్ లాగానే అన్నామలైని బలిపశువు చేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు అన్నాడీఎంకే కోసం అన్నామలైని దూరం పెట్టేసినటువంటి తీరు మీద తమిళనాడులోని బీజేపీ శ్రేణులు బగ్గుమంటున్నాయి. తమ అధిష్టానం వైఖరి పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. మీరు ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? అన్నాడీఎంకే బీజేపీ మళ్ళీ పొత్తుకట్టి జంటగా వచ్చే ఏడాది ఏప్రిల్లో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల నాటికి బరిలో దిగినప్పటికీ సొంత పార్టీ కార్యకర్తల్లో మొదలైనటువంటి అసంతృప్తి, ఆగ్రహం, ఆవేశం ఇవన్నీ ఎంతవరకు అడ్డంకిగా మారతాయి? ఏ మేరకు బీజేపీ పుంజుకునేదానికి అవకాశాన్ని కోల్పోయేదానికి కారణమవుతాయి? ఇవన్నీ అనేక ప్రశ్నలకి ఆస్కారం ఇస్తున్నటువంటి అంశాలు. ఒకవైపు తమిళనాడులో డిఎంకే బలమైనటువంటి పక్షంగా మరోసారి అధికారాన్ని నిలబెట్టుకోవాలనే దానికి తగ్గట్టుగా ప్రణాళికలు రచిస్తుంటే అన్నాడీఎంకే బీజేపీ కలిసి ఏ మేరకు నిలువరించగలిగితే, అదే సమయంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేసే దిశలో vijay party కూడా పుంజుకుంటున్నటువంటి తరుణంలో మధ్యలో ఈ కూటమి ఏ రకంగా ముందుకెళ్తుంది అన్నది ముఖ్యమైనటువంటి అంశం.